ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములండి. నా పేరు సునీత తాడేపల్లిగూడెం. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji కి, స్వర్ణమాల అమ్మకు హృదయపూర్వక నమస్కారములండి. పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం, ఇది మనందరి వరభాగ్యము, అలాగే గురువుగారి యొక్క సంకల్పము. ఇప్పటి వరకు అందరూ మాస్టర్స్ అందరూ చాలా అద్భుతంగా చెప్పారు. అందరం కూడా సామూహికంగా ఒక ఏక చైతన్యంతో మనం ఒక సంకల్పంతో, గురువుగారి సంకల్పంతో ఉంటే అన్ని పనులు సజావుగా అన్ని చక్కగా జరుగుతాయండి. ఇది నేను బాగా విశ్వసిస్తాను. అలాగే నేచర్ ఎప్పుడు కూడా రెడీగా ఉంటుంది, అనంతంగా ఉంటుంది, ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. మనం ఒక అడుగు ముందుకు వేయడమే. మనం పిఎంసిని ఎంత బాగా అనుభూతి చెందుతున్నామో అంత బాగా అందరూ అందుకోవాలి అంటే ముందు మనం ఒక అడుగు ముందుకు వేయాలి. మనందరం కూడా ఒక సామూహికంగా అలా జిల్లా పరంగా, రాష్ట్రపరంగా, దేశపరంగా, అన్ని పరంగా మనం ఒక సామూహికమైన ఎనర్జీతో, ఒక అవగాహన సదస్సుతో అందరూ ప్రతి ఒక్కరూ చూస్తున్నారండి. పిఎంసి చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా, చాలా బాగుంటున్నాయండి ప్రోగ్రామ్స్ అని అందరూ చెప్తున్నారు. ఆ చూసిన వారందరిలో కూడా ఒక ఎంకరేజ్మెంట్, మన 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 వంతు మనం వారిని తట్టి మనం అందరినీ దీనిలో భాగస్వామ్యం చేయడం అనేది మన యొక్క గురుగారి సంకల్పంలో భాగంగా భావిందా మనందరం కూడా. ఇది మనకి మనం చేసుకునే ఆనందకరమైనది. పిఎంసికి చేస్తున్నాము అంటే అది మన కోసం మనం చేసుకుంటూ ప్రతి కార్యము అంతే, మన కో మన కోసం మనం చేసుకుంటున్నాం ప్రతి కార్యాన్ని కూడా, ప్రతి సేవలోనూ మన కోసం మనమే చేసుకుంటున్నాము. ఇది పిఎంసికి అనేది అంటే తరతరాలుగా ఎప్పటికీ ఉండిపోతుంది. పూర్వం మనకి హరికథలు, బుర్రకథల ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించేవారు. ఇప్పుడు పిఎంసి ద్వారా ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, గురువుల యొక్క జ్ఞానాన్ని, అన్ని రకాల ఆధ్యాత్మిక జ్ఞానాల్ని మనం అందుకుంటున్నాము. ఇలా అందుకునే జ్ఞానం ఉంది అని కనీసం మనం మనందరం కూడా తెలియచేయడం మూలంగా ఆ తెలుసుకున్న ఆనందంతో ప్రతి ఒక్కరూ చేయగలరు. ముందు మనం అందరం కూడా ఆ అవగాహన కలిగించడం అనేది చాలా ముఖ్యమైనదని అనిపిస్తుంది. మనందరం కూడా ఒక సామూహికమైన ఎనర్జీతో అందరూ కూడా అంటే జిల్లా పరంగా ఇలా అందరూ కూడా ఒక అవగాహనతో మన అందరం ఒక సామూహికమైన ఎనర్జీతో కనుక మన అందరం కూడా అవగాహన కలిగించినట్లయితే అన్ని పనులు చక్కగా జరుగుతాయండి. కలవడం అనేది ఇందులో ముఖ్యమైనది. ధన్యవాదాలండి.